UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం నిరంతరం మన ఛానల్లో ప్రసారం చేస్తూనే ఉన్నాం. మీ నుంచి కూడా విశేష స్పందన లభిస్తూ ఉంది. అందులో భాగంగా ప్రతి మాసం మాసం మారింది అంటే ప్రతి ఒక్కళ్ళు చూసేది రాశి ఫలితాలు. మన రాశి ఎలా ఉంది, ఏ నక్షత్రానికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. చక్కగా ఫాలో అవుతున్నారు. మీ కామెంట్స్ కూడా చాలా అంటే చాలా ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. అందులో భాగంగానే మనం కార్యక్రమం లాస్ట్ మంత్ కూడా చేస్తున్నాం, బిఫోర్ లాస్ట్ చేస్తున్నాం, ఇలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం రఘుప్రియ గారితో. దసరా మహోత్సవానికి సంబంధించి కూడా విశేషమైన ఆదరణ లభిస్తూ ఉంది. అందులో భాగంగా మనం ఈ మాసానికి అంటే అక్టోబర్ మాసానికి సంబంధించి మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, దైవారాధన విషయంలో ఎలాంటి దైవాన్ని ఆరాధిస్తే మంచి జరుగుతుంది, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. చక్కగా నోట్ చేసుకోండి, పాటించండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రఘుప్రియ గారిని మీరు జ్యోతిష రీత్యా లేదా వాస్తుకు సంబంధించి కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.
నమస్తే అండి.
ఇక రఘుప్రియ గారు, తదుపరి రాశి మనకి మకర రాశి.
మకర రాశి.
మకర రాశి వారికి ఏ విధంగా ఉంది అక్టోబర్ మాసం చెప్పండి.
మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2, 3 పాదాలుగా ఉన్నాయి. వీరికి ఈ మాసం అంతా చాలా సజావుగా జరుగుతుంది. ప్రథమార్థంలో కొంచెం ఇబ్బందులు తలెత్తినప్పటికీ ద్వితీయార్థంలో అవి దాటేస్తారు. కొత్త బాధ్యతలను వీరు తలకెత్తుకుంటారు. అంటే దారిని పోయేదాన్ని తెచ్చుకుని నెత్తి మీద పెట్టుకుంటారనమాట.
ఓకే. <laughs>
ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువగా వస్తాయి. అంటే ఏ ఆప్షన్ ఎంచుకోవాలా అన్న కొంచెం సంశయం ఉంటుంది. మీకు నచ్చిన దాంట్లో మీరు అనుకున్న ప్యాకేజీ వచ్చే దాంట్లో మీరు అప్లై చేసుకోవాల్సిందిగా. అయితే ఆర్థిక పరిస్థితి కొంచెం గతంలో కన్నా ఇప్పుడు మెరుగుపడుతుంది. అయితే పనిచేసే ప్రదేశంలో మీరు పనిచేసే ప్రదేశంలో శుభవార్తలు వింటారు. అంటే ఎరియర్స్ రావడము, మీకు పదోన్నతి కలగడము, లేదా మీకు నచ్చిన ప్రదేశంలో ట్రాన్స్ఫర్స్ రావడము జరుగుతుంది. కొందరితో మీకు విభేదాలు, గతంలో ఎవరితోనైనా మీకు విభేదాలు ఉంటే అవి ఈ మాసంలో సమసిపోతాయి. వారు మీకు మిత్రులుగా అయ్యే అవకాశం ఉంది.
ఓకే. ఓ మంచిదే కదా.
చాలా పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు పెట్టేదానికన్నా మీకు పెట్టడానికి ఆసక్తి చూపిస్తారు.
ఓకే.
మీరు పెట్టడం కన్నా మీతో ఉన్న వాళ్ళు మేము పెడతాం మేము పెడతామని పోటీ పడుతూ మీకు పెట్టుబడి, మీరు వ్యాపారస్తులైతే కనుక అట్లా చేస్తారు. అయితే శత్రువుల పట్ల కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. పాత మిత్రులను కలుస్తారు. లావాదేవీలు ఏవైనా చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడము లేదా దాటవేస్తే మంచిదిగా చెప్పడం జరిగింది.
ఓకే.
తర్వాత గుప్త శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. పాత శత్రువులు మీకు మిత్రులుగా మారిపోతారు. మీరు బాగా ఇష్టపడే అంటే మీ కుటుంబంలో మీకు ఎవరితో అయితే మంచి రిలేషన్ ఉంటుందో, ఎవరైతే మీకు నమ్మకస్తులో వారిని కొంచెం గమనించుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది.
రిలేషన్ ఉంటుందో.
అయితే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి. సోలోగా నడపకుండా ఎవరి సహాయమైనా తీసుకోండి. లేదు తప్పని పరిస్థితి అయితే కనుక శనేశ్వరుడిని ప్రార్థించుకుని, వాహనాలకి ఆయనే కాబట్టి రాహువుని కానీ శనేశ్వరుడిని కానీ ప్రార్థించుకుని 7 సార్లు 9 సార్లు ప్రార్థించుకుని అప్పుడు మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తే మంచిది.
రైట్.
దూర ప్రయాణాలు వెళ్లకుండా ఉండడం మంచిది. గాయాలు అయ్యే ప్రమాదం సూచిస్తోంది ఎక్కడైనా కానీ చాలా జాగ్రత్తగా ఉండండి.
ఓ
పాత బంధువులు, దూరమైన బంధువులు కలుస్తారు. వ్యాపారస్తులకి మంచిగా ఉంది. తర్వాత వ్యవసాయదారులకి మొదట అర్ధం అంటే ప్రథమార్థంలో వారికి కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి సహాయ సహకారాలు రావు. ఏ రకంగానూ మీకు అనుకూలించరు. అయినా నిరాశపడవద్దు. పౌల్ట్రీ రంగం వారికి, నర్సరీ వారికి, తర్వాత వాణిజ్య పంటలు వేసేవారికి మంచి ఆదాయం కనపడుతోంది.
ఓకే.
తర్వాత ఉద్యోగస్తులకి ఇందాక అనుకున్నట్టుగా బదిలీలు అయ్యే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాలు మీరనుకున్న ప్యాకేజీలో మీకు వస్తాయి.
వస్తాయి. రైట్.
తరువాత రాజకీయ రంగం వారికి, గతంలో ఆల్రెడీ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి అధిష్టాన వర్గం నుంచి మెప్పు లభిస్తుంది. ప్రజల సహాయ సహకారాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఒక చిన్న సూచన ఏంటంటే, మీరేదైనా వారికి వాగ్దానాలు చేసి మర్చిపోయినట్టయితే గుర్తు చేసుకుని మరీ తీర్చవలసిందిగా సూచన జరిగింది.
ఓకే. సో ఇదేదో బాగుందండి, అందరూ పాటించాలి తప్పకుండా.
అవును. కొత్తగా చేరాలనుకున్న వాళ్ళకి ద్వితీయార్థంలో కనుక నవంబర్ మాసం అక్టోబరు ద్వితీయంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే మీరు అనుకున్న కన్నా మెజారిటీతో గెలిచే అవకాశం కనబడుతోంది.
అక్టోబర్ మాసం. రైట్.
తర్వాత ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు చూద్దాం.
నక్షత్రంలో పరిహారాలు.
ఉత్తరాషాఢ వారు ఆదిత్య హృదయం చదవాలి. ఆదివార నియమాలు పాటించాలి. ఆదివారం మాంసం నిషిద్ధము. సూర్యుడికి అభిషేకం కానీ, ఎర్రని పుష్పాలతో పూజించడం కానీ చెయ్యాలి. శ్రవణ నక్షత్రం వారు తల్లిని, భార్యని, సోదర సోదరీలను ఇబ్బంది పెట్టకుండా వారికి అనుకూలంగా వారికి నచ్చినట్టుగా నడుచుకోవాలి.
రైట్.
రోజు చందమామని చంద్రుడు మంత్రంతో దర్శించాలి. ఇది తప్పకుండా మర్చిపోకుండా రోజు చంద్రుణ్ణి తప్పనిసరిగా చేయాలి.
ఓకే. పాటించాల్సిన నియమాలు
చంద్రుణ్ణి చూడవలసిందే.
ఓకే.
ఎందుకంటే చంద్ర సంబంధితమైన దోషాలుంటే కనుక పోతాయన్నమాట.
పోతాయి.
ధనిష్ట నక్షత్రం వారు మంగళవారం నియమాలు పాటించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించాలి. అభిషేకాలు చేసుకోవాలి.
ఓకే.
ఇది.
రైట్. సో అదండి విషయం. మకర రాశి వారికి కూడా బాగానే ఉంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా రాశి ఫలితాలు చెప్పడానికి ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే, మీరు చేసే పనులప్పుడు వీటిని ఒకసారి పరిశీలించుకుంటారని, పరిశీలించుకొని మీరు పనులు చేసుకోవటం వల్ల మనకి ఏ డే కలిసి వస్తుంది, ఎలా కలిసి వస్తుంది, విషయాలన్నిటికీ మీకు ఒక అవగాహన వస్తుందని వీడియోస్ చేయడం జరుగుతుంది. మరి అలా చేసుకునేటప్పుడు పరిహారాలు చేసుకునే ముందు ఒక్కసారి జాతకాల్ని పరిశీలించుకోండి. పరిశీలించుకుని పరిహారాలు చేసుకుంటేనే రిజల్ట్ ఉంటుంది. ఇది గోచారరీత్యా మామూలుగా అందరికీ సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారికి సంబంధించిన రాశి ఫలితాలు ఇవి. సో అందుకని మీకు కామెంట్ బాక్స్లో కూడా మీరు చాలామంది తెలియజేస్తూ ఉన్నారు, మాకు మీరు చెప్పే మ్యాటర్ ఎక్కడా సెట్ అవ్వట్లేదని, ఇలా రకరకాలుగా వస్తూ ఉన్నాయి. కానీ అది మీరు జాతకాలని ఒకసారి పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటేనే రిజల్ట్ ఉంటుంది. మరి దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని ముందు అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి, అయితేనే విషయం బోధపడుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. రఘుప్రియ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.